చూడండి మిత్రులారా, మీ వాటర్ అనేది టేస్ట్గా లేవా? మీ వాటర్లో ఉన్నటువంటి ప్రీ ఫిల్టర్ను ఓపెన్ చేయండి. దీంట్లో స్పాన్ ఉంటుంది. ఈ స్పాన్ అనేది ఈ విధంగా బ్రౌన్ రంగులోనికి మారడం జరుగుతుంది. ఈ విధంగా బ్రౌన్ రంగులోనికి మారడం వల్ల వాటర్ అనేటివి మీకు టేస్ట్గా రావు, ఫిల్టర్ అనేది కరెక్ట్ ఉండదు, ఫిల్టరేషన్ కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఫ్రీ ఫిల్టర్ను ఈ విధంగా కొత్త వాటర్తో కొంచెం కడిగేసి తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి బ్రష్ను తీసుకొని దీన్ని క్లీన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రీ ఫిల్టర్ను మనకు అందుబాటులో ఉన్నటువంటి బ్రష్ను తీసుకొని ఈ బ్రష్ సహాయంతో మనం ఈ ప్రీ ఫిల్టర్ను ఈ విధంగా రాకేయడం జరుగుతుంది, అంటే క్లీన్ చేయడం జరుగుతుందన్నమాట. దాంట్లో ఉన్నటువంటి బ్రౌన్ రంగు ఆ రస్ట్ మొత్తం అనేది వెళ్ళిపోయే వరకు కూడా మనం ఈ బ్రష్ సహాయంతో దాన్ని కడగేయాలి. చూడండి మిత్రులారా, చాలా రస్ట్ వచ్చింది లోపల, మొత్తం బ్రౌన్ రంగులోకి మారిపోయింది. ఈ రస్ట్ను మొత్తం తీసివేయడానికి నేను ఓ బ్రష్ తీసుకున్నాను. ఈ బ్రష్ సహాయంతో దీన్ని మనం కడిగేయడం జరుగుతుంది మిత్రులారా. తర్వాత ఈ బ్రష్ సహాయంతో మనం ఈ ప్రీ ఫిల్టర్ను రాకిన తర్వాత మనము ఈ ఫ్రీ ఫిల్టర్ను మళ్ళీ వేరే నీరు తీసుకొని వేరే నీరు సహాయంతో మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగి వేయాలి మిత్రులారా. తర్వాత మీకు ఓపిక ఉంటే మళ్ళీ ఒకసారి బ్రష్ సహాయంతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని మళ్ళొకసారి మళ్ళీ వేరే నీటితోని మళ్ళా రెండు మూడు సార్లు కడిగి వేసి తర్వాత మనం కొత్త స్పాన్ను మార్చుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. నా చేతిలో ఒక కత్తెర తీసుకున్నాను. ఈ కత్తెర సహాయంతో స్పాన్ పైన ఉండే కవర్ను కట్ చేయడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఈ కవర్ నుంచి నేను స్పాన్ను బయటికి తీస్తున్నాను. ఈ స్పాన్ను బయటికి తీసిన తర్వాత ఇక్కడ ప్రీ ఫిల్టర్లో దీన్ని ఫిక్స్ చేసినాను మిత్రులారా. ఇప్పుడు ఈ ఫ్రీ ఫిల్టర్ను నేను ఫీడ్ చేయడం జరుగుతుంది. అది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. ఈ విధంగా మనము మినిమం అంటే ఒక ఆరు నెలలు అలానే ఉంచుకోవాలా, అంతకంటే ఎక్కువ ఉంచుకోవద్దు. ఆరు నెలల లోపే మనం ఈ ఫ్రీ ఫిల్టర్లోని స్పాన్ను మార్చుకోవాలి. లేకపోతే వాటర్ అనేవి టేస్ట్గా ఉండవు. అదేవిధంగా ఈ ఫిల్టర్ అనేది కరెక్ట్గా పని చేయదు, ఫిల్టరేషన్ కాదు, వాటర్ అనేది ప్యూరిఫికేషన్ అవ్వవు. కాబట్టి మీరు ఆరు నెలలు దాటకుండా చూసుకోండి. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.